నాకు దయచేసి ఎవరైనా సాయం చేయండి సార్. ఈ ఎడారి నుంచి నన్ను బయట వేసేయండి, ఇంటికి వచ్చేస్తాను.
అతనైతే చాలా తెలివిగా ఆలోచించాడు. తెలివిగా ఆలోచించి వీడియో అయితే చేశాడు. ఆ వీడియో ద్వారా అతను చేసిన సెల్ఫీ వీడియోనే అతన్ని కాపాడింది. ఎడారిలో గొర్రెల కాపరిగా గొర్రెలు మేపడానికి ఈ విధంగా వచ్చిన వాళ్లకు కష్టం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనం రీసెంట్గా గమనించే ఉంటాము, యూట్యూబ్లో ఎక్కడ చూసినా కూడాను కువైట్లో వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉపాధి కోసము డబ్బులు సంపాదించడానికి, అదేవిధంగా పొట్ట చేత పట్టుకొని అంటే మన దేశం నుంచి గల్ఫ్ దేశాలకు వస్తూ ఉంటారు. ఎవరైనా సంపాదించుకోవాలనే వస్తారు, ఎవరైనా అక్కడ ఉద్యోగాలు కల్పన తక్కువ అవడం వలనో, లేకుంటే వాళ్ళు చదివిండరు కాబట్టి చదువుకు తగ్గ ఉద్యోగాలు రాకపోవడం వలనో, లేదా ఇతరత్ర కారణాల వల్ల గల్ఫ్ బాట అయితే పడుతూ ఉంటారు. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల నుంచి ఎక్కువగా వస్తూ ఉంటారన్నమాట. తెలంగాణతో పోలిస్తే రాయలసీమ జిల్లాల్లోనే ఎక్కువ మంది ఈ Kuwait, Saudi, Qatar, Bahrain, Oman ఇటువంటి దేశాలకైతే గల్ఫ్ దేశాలకు వస్తుంటారు. అలాగే అదేవిధంగా లండను, అమెరికా, జర్మనీ ఇలా కూడా వెళ్తారు. అది వేరే కేటగిరీ, అది ఇది కాదు. ఇప్పుడు మనం గల్ఫ్ కంట్రీస్ టాపిక్ కాబట్టి గల్ఫ్ కంట్రీస్కి ఈ విధంగా అయితే వస్తూ ఉంటారనమాట. కొన్ని ఊర్లలో అయితే ఇంటికి ఒకరు చొప్పున గల్ఫ్ కంట్రీకి అయితే వస్తూ ఉంటారనమాట. కొన్ని ఊర్లలో మన ఎగ్జాంపుల్ కొన్ని ఊర్లు చెప్పుకోవచ్చు. ఎందుకు ఇలా వస్తుంటారంటే ఇంటి దగ్గర సంపాదన లేనప్పుడు, ఇంటి దగ్గర వ్యవసాయం లేనప్పుడు, ఇంటి దగ్గర తగినంత ఉద్యోగ కల్పన, ఉద్యోగాల అవకాశాలు లేనప్పుడు, అదేవిధంగా పని కల్పించలేనప్పుడు, పనికి అవకాశాలు దొరకనప్పుడు ఈ విధంగా గల్ఫ్ బాట అయితే పడుతూ ఉంటారు. ఇలా వచ్చి ఇక్కడ కొంతమంది స్థిరపడి బాగా పని చేసుకుంటున్న వారు ఉండారు. ఇక్కడికి వచ్చి చేయలేక, ఆ కష్టం భరించలేక, చేయలేక వెనుదిరిగి భయపడి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఇండియాలో లాగా ఉండదన్నమాట. గల్ఫ్ కంట్రీస్లో ఫర్ ఎగ్జాంపుల్ కువైట్ తీసుకుంటే ఇక్కడ ఎండలు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. ఎండలు 50 డిగ్రీలు, దాదాపు 50 డిగ్రీలు ఎండ ఉంటుంది. ఇంతటి ఎండలో పని చేయాలంటే దూల తీరిపోతుంది అనమాట. అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడకు వచ్చేటప్పుడు ముందుగానే ఆలోచించుకోవాలి, మనం ఇక్కడ ఎండలకు ఉండగలుగుతామా, అక్కడ వాతావరణానికి పని చేయగలుగుతామా చేయలేమా అనేది నిర్ణయించుకోవాలి రావాలన్నమాట. ఒకటి, ఎడారిలోకి వస్తే ఎవరికైనా కష్టం ఉంటుంది. ఎడారిలో గొర్రెల కాపరిగా గొర్రెలు మేపడానికి ఈ విధంగా వచ్చిన వాళ్లకు కష్టం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఎడారి ఇంక మామూలు ఇండ్లల్లో ఉన్నప్పుడే ఎండలు ఎక్కువ ఉంటాయి, మామూలు ఊర్లో ఉన్నప్పుడే. ఇంక ఎడారిలో అంటే ఇంకా ఎండలు విపరీత పీక్ స్టేజ్లో ఉంటుంది. అక్కడ ఇంకా ఎండ వాతావరణము 1 డిగ్రీ 2 డిగ్రీలు ఎండ ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ ఉండదు. కాబట్టి మొన్న కూడా ఒక అతను కువైట్ నుండి సెల్ఫీ వీడియో తీసి పెట్టడం జరిగింది. ఆ వీడియో చాలా వైరల్ అయిపోయి ఆ తర్వాత అతన్ని ఇండియాలో ఉన్న కొంతమంది రాజకీయ నాయకులు, అదేవిధంగా ఇక్కడున్న ఇండియన్ ఎంబసీ, కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీ సహకారం, అదేవిధంగా ఇండియా నుంచి కొంతమంది మన ఆంధ్రాలో ఉన్న నాయకుల సహకారంతో అతనైతే సురక్షితంగా ఇండియాకి అయితే చేరుకోవడం జరిగింది కువైట్ దేశం నుంచి. అతను పెట్టిన సెల్ఫీ వీడియోలో అతను ఏం చెప్పాడు, ఇక్కడ నాకు మాట్లాడే దిక్కు లేదు, ఇక్కడ నాకు ఏమీ లేదు, ఎండ ఎక్కువ ఉంది, ఎవరు నన్ను పట్టించుకోకపోతే నేను ఈడే చనిపోతాను, అది ఇది అని వీడియో అయితే పెట్టడం జరిగింది. ఆ వీడియో అందరూ చూసే ఉంటారు. కానీ అతను మాట్లాడే మాటల్లో కొన్ని విషయాలు గమనించినట్లయితే అక్కడైతే అతను ముందుగా అక్కడికి రావడానికి అక్కడ గొర్రెలు కాపలా కాయడానికి వచ్చాడనమాట. గొర్రెలను కాపలా కాయడానికి అతనైతే ఇండియా నుంచి వచ్చాడు. గొర్రెలు కాపలా కాయడానికి వచ్చిన వాళ్లకు ఎండే ఉంటుంది, ఎందుకంటే ఎండలోనే వర్క్ అయితే ఉంటుంది. అది ముందే తెలుసు అతనికి. అతను తెలిసి కూడా అతను అక్కడికి రావడం అతని తప్పు, ఫస్ట్ తప్పది. ఇంకొకటి, గొర్రెలు కాయడానికి వచ్చిన వాళ్లకు ఊర్లో లాగా ఉండదు, ఎక్కడో ఊరు బయట ఎడారిల్లో ఉంటుందన్నమాట. ఆ విధంగా గెస్ట్ హౌస్ లాగా ఉంటుంది. అక్కడ గెస్ట్ హౌస్ లాగా కూడా ఉండదు, చిన్న హౌస్ లాగా ఉంటుందన్నమాట. అక్కడ ఆ గొర్రెలను కాపలా చూసుకోవడానికి ఒక మనిషి అవసరం కాబట్టి వాళ్ళు వీసా ఇస్తారు. ఆ వీసా ద్వారా ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ గొర్రెలను వాటికి మేత పెట్టడం, వాటికి నీళ్లు పెట్టడము, అదేవిధంగా వాటిని చూసుకోవడమే అతని వర్క్ కాబట్టి అదే అతనికి కష్టం అనమాట. ఎందుకంటే ఇండియాలో ఎండలకు, ఇండియాలో వాతావరణానికి అలవాటు పడిన వారు ఈ కువైట్ గల్ఫ్ కంట్రీలకు వచ్చి ఇక్కడ ఎండలు చాలా ఎక్కువ ఉంటాయి. ఈ ఎండల్లో అక్కడ నిలదొక్కుని పని చేయాలంటే చాలా కష్టము. చేసే వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ అలవాటు అయిపోయిన వాళ్ళు చేస్తున్నారు. కొత్తగా అతను వచ్చి కూడా 20 రోజులు నెల అయింది. అతను చేయలేడు అనమాట. అతను వర్క్ చేయలేడు, చేసేంత కెపాసిటీ అతనికి లేదు. కాబట్టి అతను నేను చేయలేకపోతున్నాను, నన్ను ఎవరన్నా పిలుచుకొని పోండి, నేను వెళ్ళిపోతాను, నేను చచ్చిపోతాను, నన్ను పట్టించుకోండి, నన్ను పిలుచుకొని పోండి అని చెప్పాడు అనమాట. అది జరిగిన వాస్తవం అయితే అది. ఎందుకంటే అలాంటి వర్క్, అలాంటి గొర్రెలు కాపలా కాయడానికని అతనే ఇంటర్వ్యూలో చెప్పాడు. కొన్ని ఇండియాకి వెళ్ళిన తర్వాత కొన్ని ఇంటర్వ్యూల్లో కూడా మనం చూసే ఉంటాము. ఇంటర్వ్యూల్లో కూడా చెప్పారు, ఫస్ట్లో వీసా నాకు ఎందుకు ఎక్కడికి ఇచ్చారు, గొర్రెలు కాపలా కాయడానికి ఇచ్చారనమాట. వీసా కూడా తెలిసే వచ్చాడు, అతను కూడా తెలిసే వెళ్ళాడు. ఇంకా గొర్రెలు కాపలా కాయడానికి వచ్చిన వాళ్ళకు ఏమన్నా ఏసీల్లో కూర్చొనిబెట్టి ఒక మంచి సినిమా వేసి చూసుకోరా బాబు, సినిమా చూసుకో, ఏసీల్లో కూర్చొని ఎంజాయ్ చేయి అంటారా? గొర్రెలు కాపలా కాయడానికి వెళ్ళేందుకు ఎండ ఉంటుంది, తిండి టయానికి ఉండదు, మాట్లాడిచ్చే వాళ్ళు ఉండరు, ఎడారిలో అట్లే ఉంటుంది సిచ్యువేషన్. ఊర్లో అయితే పక్కనింట్లోనో ఎదురింట్లోనో తెలుగు వాళ్ళ డ్రైవర్లు కానీ, తెలుగు డ్రైవర్లు తెలుగు వాళ్ళు కనపడతారు, మాట్లాడచ్చు. ఎడారిలో పనికి వెళ్ళిన వాళ్ళకి సిచ్యువేషన్ ఇలాగే ఉంటుంది. అతను తెలిసి వచ్చాడా తెలియక వచ్చాడా తెలియదు, కానీ వచ్చాడు, అక్కడ చేయలేక వెళ్ళిపోయాడు. మనము కొన్ని వీడియోల్లో కూడా చూసిన, కామెంట్స్లో కూడా నేను కూడా చూశాను, చాలామంది అతనికి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది అతను చేయలేక వెళ్ళిపోయాడు అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారనమాట. కాబట్టి ఇది ఇప్పుడు ఇటువంటి వీడియోలు ఇప్పుడు మళ్ళీ ఒకటి సౌదీలో ఇంకో వ్యక్తి కూడా అలాగే సెల్ఫీ వీడియో తీసి పెట్టడం జరిగింది. ఏదో తెలియక ఏజెంట్ మోసం చేసి డ్రైవర్ పనికి అని చెప్పి గొర్రెల పనికి తీసుకెళ్ళి పెడితే తప్పు ఉంటుంది. అతను గొర్రెల పనికని తెలిసే వచ్చాడు. మొదట వెళ్ళిన వ్యక్తి గొర్రెల పనికని తెలిసే వెళ్ళాడు. మొత్తానికి అతను బయట అయితే పడ్డాడు కానీ అక్కడి నుంచి, కానీ కొంతమంది నెగిటివ్గా కామెంట్ చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది పాజిటివ్గా చేసేవాళ్ళు ఉంటారు, అతనికి సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఉంటారన్నమాట. మరి కొంతమంది చేయలేనప్పుడు ఎందుకు వెళ్ళాలి అని కామెంట్ చేసేవాళ్ళు కూడా ఉంటారనమాట. సమర్థించే వాళ్ళు ఉంటారు, విమర్శించే వాళ్ళు ఉంటారు. మనమైతే మనకు తెలిసిన దాని ప్రకారం మనం ఎలా అనేసుకోవచ్చు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అతనికి ఫస్ట్లో ఏమనుకున్నాడు, గొర్రెల కాపర్లా అని తెలిసే వచ్చాడు. కానీ అక్కడికి వచ్చిన తర్వాత ఈ కువైట్లో ఈ ఎండలకు దీనికి అక్కడ మాట్లాడేవాడు లేడు అని అతనే చెప్పాడు వీడియోలో, సెల్ఫీ వీడియోలో మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండిండారు. అందువల్ల అతను లోన్లీగా ఫీల్ అయ్యాడు. అందులో కష్టం చాలా ఉంటుంది అక్కడ ఎడారుల్లో అంటే కష్టం భయంకరంగా ఉంటుంది, అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. అతనికి ప్రాణం మీదకి వచ్చేసినట్లు అనిపించేసింది. ఎందుకంటే వీసా తీసిన వాళ్ళు అతనికి ఫోన్లు ఎత్తారో లేదో తెలియదు. ప్లస్ కఫీల్తో మాట్లాడదామంటే అతనికి భాష రాదు, యజమానితో మాట్లాడాలన్నా భాష రాదు, అరబ్బీ రాదు. కాబట్టి అతనికి అక్కడి నుంచి ఎలాగైనా బయటపడాలి, నేను నా సొంత దేశానికి నా ఇండియాకి నేను వెళ్ళిపోవాలని అనిపించేసింది. అందుకే అతను సెల్ఫీ వీడియో అయితే పెట్టాడు. ఆ వీడియోలో స్పష్టంగా అందరికీ అర్థమవుతుంది, ఈ ఎవరన్నా బయటపడేయండి, నన్ను కాపాడండి, ఇక్కడ నుంచి బయటపడేయండి అని చెప్పేసి ఆ సెల్ఫీ వీడియో అయితే తీసుకోవడం జరిగింది. అతనైతే చాలా తెలివిగా ఆలోచించాడు, తెలివిగా ఆలోచించి వీడియో అయితే చేశాడు. ఆ వీడియో ద్వారా అతను చేసిన సెల్ఫీ వీడియోనే అతన్ని కాపాడింది. ప్లస్ దీనికి స్పందించిన వాళ్ళందరూ కూడా నాయకులు కావచ్చు, ఇండియన్ ఎంబసీ సహకారంతో కావచ్చు, అతనైతే మొత్తానికి బయటపడడం జరిగింది. ఏ విషయంలో అయినా, ఈ విషయంలో ఏ విషయంలో అయినా విమర్శించే వాళ్ళు ఉంటారు, అలాగే పొగిడే వాళ్ళు ఉంటారు అనమాట. రెండు రకాలుగా ఉంటారు జనాలు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా లడ్డు నవాజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్, టాటా, జై హింద్.